మన మాచర్ల నియోజకవర్గం బ్రహ్మారెడ్డి గారికి తిరిగే లేదు. అశ్వత్థామకు ఎదురే లేదు. కాబోయే ప్రెసిడెంట్ పాపిరెడ్డి గారికి తిరిగే లేదు. మాచర్ల నియోజకవర్గం బ్రహ్మారెడ్డి గారికి ఎదురే లేదు.
చంద్రన్న బీమా సమాజంలో పేదరిక నిర్మూలన ఏకైక లక్ష్యంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ మద్విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఎనభై మూడవ వార్షికోత్సవం సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఏర్పాటు చేసిన ఈ ఈ ఉత్సవంలో భాగం పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరిని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఊరు పచ్చగా కలకలలాడుతుంది. ఎన్నో ఎన్నో సంవత్సరాలు అయింది ఇలా చూసి. ఇంత ఇంత హైట్ తోటి నూట ఐదు అడుగుల హైట్ తోటి రెండు ప్రభలు, విద్యుత్ ప్రభలు బ్రహ్మాండంగా కట్టారు. ఇక మీద కూడా ఎప్పటికీ కూడా ఈ ఊరు కలకల్లాడుతూ పచ్చగా అందరూ సుఖసంతాలతోటి వర్ధిల్లాలని కోలాటం బ్రహ్మాండంగా చేశారు. ఇప్పుడే చూశాను. ఇంత ఇదివరకు నేను ఎప్పుడు చూడలేదు కూడా ఇంత ఇంత హంగామాగా ఇంతమంది, సుమారు యాభై మంది మన ఆడపిల్లలు, మహిళలు అందరూ కలిసి ఏర్పాటు చేసిన ఈ కోలాటం చాలా చాలా నచ్చింది నాకు. మన ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి నాయకత్వంలో, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మన యువ నాయకులు లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనం మన గ్రామాన్ని, నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని తిరుగులేని విధంగా అభివృద్ధి చేసుకోబోతున్నాము, చేస్తా ఉన్నాము. ఇప్పటికే ఎన్నో సీసీ రోడ్లు, కాలువలు, ఇళ్ళు అన్ని విధాలుగా కూడా సూపర్ సిక్స్ పథకాలతోటి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఎప్పటికీ కూడా మనం ఇదే విధంగా ఉండబోతామని ఆశిస్తూ, అదేవిధంగా మన జనసేన పార్టీ నాయకులు, జనసేన అధ్యక్షుడు పవన్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ వాళ్ళ అందరితో కలిసి కూడా ఇంత ఈ ఇంత ఘన విజయాన్ని సాధించి మనం అభివృద్ధిలో అందరికంటే అన్ని గత ప్రభుత్వాలు అన్నిటికంటే కూడా ముందుంటామని, ఖచ్చితంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.